ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన నామినేటెడ్ పదవుల్లో ఎన్టీఆర్ జిల్లా నాయకులకు చోటు దక్కలేదు. పలువురు ఆశావాహులకు నిరాశ మిగిలింది. మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నాయకుడు దేవినేని ఉమా, టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభి, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాంకు నామినేటెడ్ పదవులు దక్కుతాయని ఆశించారు. అయితే వీరికి తొలి జాబితాలో సీటు దక్కకపోవడంపై పార్టీ వర్గాల్లో అసంతృప్తి సెగలు రగులుతున్నాయి. మాజీ మంత్రి దేవినేని ఉమా ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నీటిపారుదల శాఖ మంత్రిగా చక్రం తిప్పారు. టీడీపీలో తానే నెంబర్ టూ అన్నంతగా బిల్డప్ ఇచ్చారు. పార్టీ కష్టకాలంలో వెన్నంటే ఉండి పార్టీకి సేవలందించారు. అయితే వైఎస్ఆర్సీపీ నుంచి వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరడంతో దేవినేని ఉమాకు కష్టాలు మొదలయ్యాయి. ఉమాను పక్కన పెట్టి మైలవరం ఎమ్మెల్యే టికెట్ వసంత కృష్ణప్రసాద్ కు కేటాయించారు. ఈ నేపథ్యంలోనే పార్టీ సీటు త్యాగం చేశారన్న కోటాలో దేవినేని ఉమాకు మొదటి విడతలోనే ఆర్టీసీ చైర్మన్ గా నామినేటెడ్ పదవి కేటాయిస్తారని జోరుగా ప్రచారం జరిగింది. అయితే ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ లోకేష్ కేటగిరీలో ఉండడంతో పాటు అధిష్టాన అండదండలు ఆయనకు మెండుగా ఉండడంతో ప్రస్తుతం వసంత మాటే చెల్లుబాటు అవుతుంది. నియోజకవర్గంలో కూడా తన పట్టు జారిపోతుందన్న భయంతో ఇటీవల మైలవరం నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో దేవినేని ఉమ విస్తృతంగా పర్యటించి పట్టు నిలుపుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుత ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆది నుంచి టీడీపీ కోసం కష్టపడిన నాయకులకు ప్రాధాన్యం కల్పించకుండా వైఎస్ఆర్సీపీ వీడి తనతో పాటు టీడీపీలో చేరిన నాయకులకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ విషయంపై టీడీపీ నాయకులు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అసమ్మతి నాయకులంతా దేవినేని ఉమా వైపు క్యూ కట్టడంతో తనకు రాజకీయంగా ఇబ్బంది తలెత్తే ప్రమాదం ఉందని వసంత కృష్ణప్రసాద్ భావించారు. ఈ నేపథ్యంలో దేవినేని ఉమాకు రాజకీయంగా చెక్ పెట్టేందుకు పావులు కదిపారు. చిన్నబాబు లోకేష్ అండతో ఉమాకు నామినేటెడ్ పదవి రాకుండా వసంత అడ్డుకున్నారనే భావన టీడీపీ వర్గంలో వ్యక్తం అవుతుంది. చిన్నబాబు సైతం సీనియర్లతో తనకు ఎప్పటికైనా ఇబ్బంది వస్తుందనే భావనతో ముందు చూపుతోనే పక్కన పెడుతున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయంగా దేవినేని ఉమా శకం ఇక ముగిసినట్టేనని పాపం ఉమా అంటూ పార్టీ వర్గాలే సానుభూతి వ్యక్తం చేస్తున్నాయి. ఇక పట్టాభి విషయానికొస్తే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి వివాదాస్పద ప్రెస్ మీట్లతో పార్టీ అధిష్టానం దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేశారు. ఈయనకు పౌర సరఫరాల సంస్థ కార్పొరేషన్ చైర్మన్ పదవి వస్తుందని ప్రచారం జరిగింది. తీరా పదవి రాకపోవడానికి కారణం ఆయన దూకుడు చర్యలే కారణమని పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. మొత్తం మీద పార్టీలో లోకేష్ కేటగిరీ హవా సాగుతుందని, అందుకే జిల్లాలో పలువురు టీడీపీ సీనియర్ నేతలకు నామినేటెడ్ పదవులు దక్కలేదనే భావన పార్టీ శ్రేణుల్లో వ్యక్తం చేస్తున్నాయి. మాజీ మంత్రి నెట్టెం రఘురాంకు ఎన్టీఆర్ జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. పార్టీ అధికారంలోకి రాగానే మంచి పదవి వస్తుందని ప్రచారం జరిగింది. అయితే ప్రస్తుతం గెలుపొందిన ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య నెట్టెం రఘురాంకు పదవి ఇస్తే జగ్గయ్యపేటలో రెండు అధికార కేంద్రాలు ఏర్పడతాయని, పార్టీలో గ్రూపులు పెరుగుతాయని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి రఘురాంకు పదవి రాకుండా అడ్డుకట్ట వేసినట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతుంది. నెట్టెం రఘురాంకు పదవి దక్కకపోవడంతో ఆయన వర్గీయులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఇక బుద్ధా వెంకన్న పరిస్థితి ఏంటో ఇప్పుడు చూద్దాం. మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న తాను పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశానంటూ ప్రెస్ మీట్లు పెట్టి హడావుడి చేస్తూ ఛాలెంజ్లు చేస్తూ అధిష్టానం దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేశారు. ఓ దశలో ఎన్నికల సమయంలో చంద్రబాబు పాదాలకు రక్తాభిషేకం కూడా చేశారు. తనకు తప్పకుండా పదవి వస్తుందని తన అనుచరుల వద్ద ధీమా వ్యక్తం చేశారు. అయితే విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి రూపంలో అతని పదవికి అడ్డుకట్టపడింది. నియోజకవర్గంలో జరిగే వ్యవహారాలన్నింటినీ సుజనా చౌదరి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడంతో ప్రస్తుతం బుద్ధ వెంకన్నకు అధిష్టానం వద్ద పరపతి తగ్గిపోయింది. ఇప్పటికే టీటీడీ లెటర్ల కోసం ఇబ్బంది పడుతున్నామని సాక్షాత్తు బుద్ధ వెంకన్న ప్రకటించడంతో ఎమ్మెల్యేకు ఆయనకు మధ్య అంతరం ఏర్పడినట్లు స్పష్టమవుతుంది. దీనికి తోడు చినబాబుతో సంబంధాలు కూడా అంతంత మాత్రంగా ఉండడంతో ఇతనికి పదవి రాకుండా అడ్డుకోవడంలో సుజనా చౌదరి సఫలీకృతమైనట్లు పార్టీ శ్రేణులు వ్యాఖ్యానిస్తున్నాయి. ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి.